సో ప్రస్తుతం మనతో పాటు ప్రియా విజయ గారు కూడా ఉన్నారు. ఒకసారి ఆవిడని కూడా అడిగి తెలుసుకుందాం. మేడం నమస్తే, ఎట్లా ఉంది అసలు ఈ బాలియాత్రకు సంబంధించి ఏర్పాట్లు కానీ ఎలా జరుగుతుంది?
నిజంగా చాలా ఆనందంగా ఉంది. ఇందులో పాలు పంచుకోవడం మరి ముఖ్యంగా ఇంకా ఆనందంగా ఉంది. అయితే ఏదైతే లాస్ట్ ఇయర్ నిజంగానే ఒక మన సాంప్రదాయాన్ని కాపాడాలి, మన బాలి యాత్రని ఇక్కడ కూడా మళ్ళీ ఏదైతే చేయాలని లాస్ట్ ఇయర్ పూనుకొని చేశారో, ఈరోజు ఆ లాస్ట్ ఇయర్ వేసిన స్టెప్స్ అన్నీ ఈరోజు ఫుల్ఫిల్ అయ్యి చాలా చక్కగా జరుగుతుంది కన్నుల పండగ.
సో దీన్ని మళ్ళీ ఫర్దర్గా తీసుకువెళ్ళాలి అంటారా? ఎందుకంటే చాలా వరకు చాలా ఇయర్స్ గ్యాప్ వచ్చింది, అన్ని దగ్గరలో కూడా ఈ బాలియాత్ర జరుగుతున్నప్పటికీ మనకి మాత్రం ఏపీలో మాత్రం చాలా వరకు తగ్గింది. సో మళ్ళీ ఒక 2 ఇయర్స్ నుంచి దీన్ని మళ్ళీ చేస్తున్నారు కాబట్టి దీన్ని ఫ్యూచర్లో ఎలా చేస్తే బాగుంటుంది అంటారు?
ఇది డెఫినెట్‌గా చేయాలండి. ఎందుకంటే ఇది ఇవాల్టిదో నిన్నటిదో కాదు. ప్రాచీన కాలంలోని నిజంగానే ఇది ఒక మతానికి సంబంధించిందో, కులానికి సంబంధించిందో కాదు. ఇది ఒక ప్రాంతానికి సంబంధించింది. సో, అప్పుడు ఈ కళింగ సీమకి ఏదైతే ఉందో శ్రీముఖలింగం ఒక క్యాపిటల్‌గా ఉండేది. అప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళు బిజినెస్ చేసుకునే వాళ్ళు ఎవరైతే చేసేవారో వాళ్ళు క్షేమంగా ఇంటికి రావాలి అని చెప్పి వాళ్ళ ఇంట్లో ఉన్న వైఫ్స్ అందరూ కూడా వాళ్ళు బోట్స్ మీద వెళ్ళేవాళ్ళు. వాళ్ళు బాలి, ఆ తర్వాత ఇండోనేషియా, మలేషియా అన్ని కంట్రీస్‌కి వెళ్ళేవాళ్ళు శ్రీలంకతో సహా. వాళ్ళందరూ క్షేమంగా తిరిగి రావాలని ఇది అప్పటిదనమాట. అప్పటి నుంచి చేస్తున్న ఆచారం. మధ్యలో అయితే కొన్ని మరి ఏ కారణం వల్ల అయితే అది ఎవరు చేయకుండా ఉండడం, మరి లాస్ట్ ఇయర్ దీన్ని మళ్ళీ పునరుద్ధరించి మళ్ళీ దీనికి జీవం పోసినట్టయింది. దీన్ని కంటిన్యూ చేయాలి. కంటిన్యూ చేయడంతో పాటు ఎలా అయితే ఒరిస్సాలోని దాన్ని ఒక గవర్నమెంట్ గుర్తించి ఏ విధంగా అయితే చేయిస్తుందో, ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం కూడా దీన్ని గవర్నమెంట్ దృష్టిలో తీసుకొని వెళ్ళి దీన్ని కూడా గవర్నమెంట్ పరంగా దీనికి చేయాల్సినవన్నీ కూడా చేయాలని నేనైతే భావిస్తున్నాను.
యాక్చువల్లీ మీరు ఇక్కడే నేటివ్ అయినప్పటికీ కూడా విశాఖకి షిఫ్ట్ అయిపోయారు. అయినప్పటికీ కూడా మీరు లాస్ట్ ఇయర్ బాలయాత్రలో మిమ్మల్ని మేము చూసాము, మళ్ళీ ఈ ఇయర్ కూడా చూసాము. సో అసలు ఈ బాలయాత్రకు సంబంధించి మీరేం చెప్తారు? అండ్ ఇక్కడ రావడం కానివ్వండి, పార్టిసిపేట్ చేయడం ఎలా అనిపిస్తుంది?
అంటే గడిచిన ఒక 5000 సంవత్సరాల క్రితం ఈ బాలియాత్ర అన్నది చాలా ప్రాముఖ్యత చెందింది. ఇక్కడ ఏదైతే కళింగాంధ్రలో ఉన్నటువంటి ప్రజలు వ్యాపార రీత్యా పక్క దేశాలకు వెళ్ళి, ఆ సింగపూర్ అవనివ్వండి, మలేషియా అవనివ్వండి, బాలి అవనివ్వండి, వెళ్ళి వాళ్ళు తిరిగి క్షేమంగా రావాలని భర్తలు వెళ్ళిన వాళ్ళే మహిళలందరూ కూడా పూజలు చేసే గంగా నదికి, వంశధార నదికి పూజలు చేసేవారు. అటువంటి పరిస్థితి ఒక 5 ఏళ్ల క్రితం ఉండేది. దాన్ని అలాగా తెరమరుగైపోయింది. కానీ లాస్ట్ ఇయర్ నుంచి ఇక్కడ ఒక కమిటీగా ఏర్పడి అందరూ కూడా మళ్ళీ దాన్ని మళ్ళీ ఈ జనరేషన్కి తెలియజేయాలి, రాబోయే తరాలకి ఇది దీని విలువ తెలియాలి అనేటువంటి ఒక సదుద్దేశంతో ఏర్పాటు చేసినటువంటిది. మరి ఇక్కడికి రాగానే చూస్తే ఒక ఉత్సవ రూపంలో, ఒక పండుగ రూపంలో అంటే పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా ఈ ప్రాంతంలో ఇది జరగటం అనేది చాలా ఆనందదాయకం. మరి ఇటువంటివి జరగాలి, జరిగితేనే నెక్స్ట్ తరాలకి ఆ చరిత్ర తెలియాలి, దీని విలువ తెలియాలి. అలాగే ఏదైతే పెద్దలకి మన పూర్వీకులు ఉన్నారో చనిపోయిన వాళ్ళకి ఇక్కడ పితృతర్పణం చేయడం ద్వారా ఆ పుణ్యం కూడా దక్కుతుంది అనేటువంటి విషయాలు నెక్స్ట్ తరాలకు తెలియాలని చెప్పి తెలియజేస్తూ మరి ఈ కార్యక్రమం నిర్వహిస్తున్న నిర్వాహకులను మరి నిజంగా మనం హ్యాట్స్ ఆఫ్ చేయాలి. ఎందువల్లంటే ఇది అంత ఈజీ టాస్క్ కాదు. లాస్ట్ 3 మంత్స్ నుంచి కూడా వాళ్ళు చాలా అందరికీ ఫోనుల ద్వారా అవనివ్వండి, ప్రత్యక్షంగా అవనివ్వండి, పరోక్షంగా అవనివ్వండి, వెళ్ళి ఇన్వైట్ చేస్తూ అందరినీ కూడా ఇక్కడికి ఈరోజు వచ్చేటట్టు చేశారు. చాలా సంతోషంగా ఉంది.
మేడం, ఇప్పుడు జనరేషన్ వాళ్ళకి అడిగితే బాలి అనగానే మాకు ఒక టూరిస్ట్ స్పాట్ గుర్తొస్తుంది, వెళ్ళి చక్కగా చిల్లవచ్చు అనుకుంటాం. బట్ ఇది లాస్ట్ ఇయర్ నుంచి కూడా ఇక్కడ ఇంత ట్రెడిషన్ ఉంది, ఇంత సాంప్రదాయం ఉంది అని తెలుస్తుంది. సో మీ ఇంట్లో కూడా పిల్లలు ఉండి ఉంటారు కదా, లాస్ట్ ఇయర్ జరిగిన తర్వాత అడిగారా దీని యొక్క కల్చర్ కానివ్వండి, అసలు ఎందుకు జరుపుకుంటాము, అప్పట్లో ఎలా జరిగేది అని అడిగే సిచ్యువేషన్ చూసారా మీరు?
యా తప్పకుండా. అంటే వాళ్ళు అడిగినా అడగకపోయినా తెలియజేయాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఎందుకంటే ఇది ఒక ఆధ్యాత్మికమైనటువంటి కార్యక్రమం. అలాగే మన సంస్కృతి సాంప్రదాయాలు కూడా పిల్లలకి నేర్పాల్సిన ఆవశ్యకత అయితే ఉంది. ఎందుకంటే ఈరోజు ఈ స్పీడ్ యుగంలో పిల్లలందరూ కూడాను వెస్ట్రన్ కల్చర్కి అలవాటు పడిపోయి వెస్ట్రన్ అంటే ఏంటంటారు వాటిని, పండగలనే మనం అవే మన పండగలు అంటే ఏదో లవర్స్ డే, ఫ్రెండ్షిప్ డే ఇట్లాంటి డేలే తప్ప, న్యూ ఇయర్స్ ఇట్లాంటివి తప్ప మన ఈ సంక్రాంతి, దసరా, దీపావళి ఇలాంటివి కూడా మర్చిపోయే పరిస్థితులు ఈరోజు కనిపిస్తూ ఉన్నాయి. అందులో భాగంగానే ఈ బాలియాత్రను కూడా తీసుకువెళ్ళి ఇవన్నీ కూడా పిల్లలకు నేర్పాల్సిన బాధ్యత పెద్దలుగా మన మీద ఉందని చెప్తున్నాను.
సో చూస్తున్నారు కదా, ఇక్కడ ఎవరిని అడిగినా సరే ఒక్కటే చెప్తారు, మనకి సంబంధించి మన కల్చరు, ఆచార సాంప్రదాయాల్ని ఖచ్చితంగా మన తర్వాత తరానికి, మన పిల్లలకి తెలియచేయాల్సిన బాధ్యత మన మీద ఉంది. కాబట్టి బాలియాత్రకు సంబంధించి కూడా అలాంటి ఒక బాధ్యతే ఉంది. దానిని దృష్టిలో పెట్టుకునే చాలామంది ఈ బాలియాత్రకి శ్రీకారం చుట్టి ఇప్పుడు బాలియాత్రను కూడా ఘనంగా జరిపించడం మొదలుపెట్టారు. అయితే రాబోయే రోజుల్లో స్టేట్ ఫెస్టివల్గా బాలియాత్రను చూడాలి అనుకుంటున్నాము అంటున్నారు. స్టేట్ ఫెస్టివల్గా చూడడమే కాకుండా బాలియాత్రకు సంబంధించి మిగతా అందరికీ కూడా తెలియాలి. ఇది కేవలం ఒక వర్గానికి సంబంధించినటువంటి యాత్ర మాత్రం కాదు. ఏదైతే Andhra Pradesh కి సంబంధించి కళింగ రాజ్యంగా అప్పట్లో పిలుచుకునేవారు కాబట్టి ఈ రాజ్యంలో ఉండే ప్రజలందరికీ కూడా ఈ బాలియాత్ర వర్తిస్తుంది అని మాత్రం చెప్తున్న పరిస్థితి మనకి కనిపిస్తుంది.